కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
1వ అధ్యాయము
1వ అధ్యాయము 31వ వచనము నుండి 2వ అధ్యాయము నుండి 9వ వచనము వరకు.
31వ వచనము నుండి 2వ అధ్యాయము 9వ వచనము వరకు. అతిశయించువాడు
అతిశయించువాడు ప్రభువు వలనే అతిశయింపవలెను.
ప్రభువు నందే అతిశయింపవలెను. ప్రభువు నందే వలెను
ప్రభువు నందే అతిశయింపవలెను
అని వ్రాయబడినది నెరవేరునట్లు
అని వ్రాయబడినది నెరవేరినట్లు
దేవుని మూలముగా
దేవుని మూలముగా ఆయన మాకు జ్ఞానమును నీతియు పరిశుద్ధ విమోచనమును ఆయను.
ఆయనమును నీతియు పరిశుద్ధతయు మోచనము నాయను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము.
2వ అధ్యాయము. సహోదరులారా,
సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు చాతుర్యంతో గాని
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని
ప్రాణాతి సాయంతో గాని
జ్ఞానాతిశయముతో గాని
జ్ఞానంతో గాని
దేవుని మర్మమును
దేవుని మర్మమును
మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను.
మీకు ప్రకటించుచు వచ్చిన వాడును
క్రీస్తును
నేను యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని
అనగా సిలువ వేయబడిన యేసు మరి దేనిని మీ మధ్య నెరగకుందునని
మీ మధ్య నెరగకుందునని
నిశ్చయించుకొంటిని.
నిశ్చయించుకొంటిని.
మరియు బలహీనతతోనూ
మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద నుండి
భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద నుంటిని. మీ విశ్వాసము
మీ విశ్వాసము
మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక
మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకునక
దేవుని శక్తిని ఆధారము చేసుకుని
శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడిన
ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను
సువార్త ప్రకటించినను
జ్ఞానయుక్తమైన తీయని మాటలను
జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక
వినియోగింపక పరిశుద్ధాత్మయు
పరిశుద్ధ ఆత్మయు దేవుని శక్తియు
దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతములనే వినియోగించితిని.
కనుపరచు
దృష్టాంతములనే
దృష్టాంతములనే వినియోగించితిని.
వినియోగించితిని. పరిపూర్ణులైన వారి మధ్య
పరిపూర్ణ వారి మధ్య
జ్ఞానమును బోధించుచున్నాము.
జ్ఞానమును బోధించుచున్నాము.
అది ఈ లోక జ్ఞానము కాదు.
అది ఈ లోక జ్ఞానము కాదు.
నిరర్ధకులైపోవుచున్న
నిరర్ధకులైపోవుచున్న అయిపోవచ్చున
ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు గాని,
ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు కానీ,
దేవుని జ్ఞానము
దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము.
మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను.
ఈ జ్ఞానము మరుగై ఉండెను.
జగదుత్పత్తికి ముందుగానే
జగదుత్పత్తి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను.
దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో
అది లోకాధికారులలో ఎవనికి తెలియదు.
ఎవనికినీ తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల
అది వారికి తెలిసి ఉండిన ఎడల
మహిమా స్వరూపియగు
మహిమ స్వరూపియగు
ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు.
ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు.
ఉందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడలేవు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు అనుగ్రహము కాలేదు అని రాయబడి ఉన్నది.
ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది.